హాయ్ అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ఏపీలో ప్రత్యేకంగా విజయవాడ పార్లమెంటరీ నియోజకవర్గానికి సంబంధించి జరుగుతున్న చర్చ చూస్తే అక్కడ పోటాపోటీ వాతావరణం ఉందన్నట్లుగా కనబడతా ఉంది. దానికి తోడు ఎన్నో ప్రత్యేకతలు ఇక్కడ ఈసారి విజయవాడ పార్లమెంటరీ ఎలక్షన్స్కి సంబంధించి ఉండడం అనేది గమనించాలి. అందువల్లే బహుశా ఎక్కువ దృష్టి, ఎక్కువగా చర్చ జరగడానికి కూడా ఒక కారణం అనిపిస్తుంది నాకైతే. విజయవాడ పార్లమెంటరీకి సంబంధించి ఏమిటి అనేది అందరికీ తెలిసిందే, అయినా కూడా ఒకసారి గుర్తు చేసుకుంటే ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీగా ఆయన గెలిచారు తెలుగుదేశం పార్టీ తరఫున kesineni nani గారు. అభిప్రాయ భేదాలు వచ్చి ఈ మధ్య పార్టీని పార్టీకి పదవికి రాజీనామా చేసి ఆయన ఆల్రెడీ వైసీపీ పార్టీ తరఫున వెళ్ళడం, ఆ పార్టీ తరఫు నుంచి ఆయన విజయవాడ పార్లమెంటరీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారని చెప్పి జగన్ గారు కూడా క్లారిటీ ఇవ్వటం, ఇన్ఛార్జిగా ఆయన నియమించటం, ఆయన నియోజకవర్గం అంతా తిరిగి తిరుగుతూ గెలుపుకి మరి ఆయన ప్రణాళికబద్ధంగా ఆయనదైన శైలిలో పనిచేస్తున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. విజయవాడ నియోజకవర్గంలో ఏడు, అఫ్కోర్స్ ఏ పార్లమెంటరీ నియోజకవర్గంలో అయినా ఏడు ఎమ్మెల్యే నియోజకవర్గాలు ఉంటాయనేది మనకి తెలిసినటువంటి విషయమే. విజయవాడ ఈస్టు వెస్టు, అట్లనే మరి మైలవరం, అలాగే తిరువూరు, ఇంకా పెడన, ఇట్లా పెడన ఇటు రాదు, పెడన అటు మచిలీపట్నం నియోజకవర్గం కింద వెళ్తుంది. నూజివీడు వచ్చేది ఇంతకుముందు, ఇప్పుడు అది ఏలూరు నియోజకవర్గం కింద ఇది చేశారు. తర్వాత తిరువూరు, ఇట్లా మరి మనకి జగ్గయ్యపేట, చాలా క్రియాశీలకమైనటువంటి నియోజకవర్గాలు ఇవన్నీ కూడా. మరి అయితే ఏంటి ఇక్కడ ప్రత్యేకత అనేది మనం చూస్తే కేసినేని nani గారికి రెండుసార్లు ఆయన పోటీ చేశాడు. అన్నిటికంటే ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఆయనకు సంబంధించినంత వరకు రెండు వేల పంతొమ్మిదిలో పూర్తిగా వైసీపీ హవా, జగన్ గారి హవా నడుస్తున్న టైంలో తెలుగుదేశం పరిస్థితి ఎమ్మెల్యేల విషయంలో, ఎంపీల విషయంలో కూడా రిజల్ట్ చాలా దారుణమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంది. ఎంపీ సీట్లు మొత్తం ఇరవై ఐదు ఉంటే అక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచింది కేవలం మూడంటే మూడు సీట్లు మాత్రమే అనేది మనం గమనించాలి. అందులో విజయవాడ నుంచి నాని గారు మంచి విజయం సాధించడాన్ని కూడా మనం గమనించాలి. ఆయన కాన్ఫిడెన్స్ కూడా అదే. పార్టీకి విపరీతమైన వ్యతిరేకత, తీవ్రమైన ఎదురుగాలి ఉన్న టైంలో నేను విజయవాడ నుంచి గెలిచాను రెండవసారి ఎంపీ అభ్యర్థిగా, కాబట్టి నా మాట చెల్లుబడి అవ్వాలి ఎక్కడైనా ఎప్పుడైనా అన్నట్లుగా ఆయన నాయకుడిగా ఓకే కావచ్చు. కానీ యాటిట్యూడ్ పరంగా పబ్లిక్ పిఆర్ కమ్యూనికేషన్ ఇతరులతో, ఇతర సామాజిక వర్గాల నాయకులతో మరి పార్టీ పరంగా వ్యవహరించేటప్పుడు ఒక బ్యాలెన్స్ ఆఫ్ ఇది ఉండాలి, ఒక సరిహద్దు ఉండాలి మాట్లాడేటప్పుడు, స్టేట్మెంట్లు ఇచ్చేటప్పుడు కూడా. నేను ఈ భూమి మీద గొప్పవాడిని, నాకు ఎదురు లేదు, మాకు డబ్బులు ఉన్నాయి, మాది బలమైన సామాజిక వర్గము అనే యాటిట్యూడ్తోనే ఆయన వ్యవహరించిన విధానం మనం చూసాం. అట్లా వ్యవహరించిన వాళ్ళ లెవెల్లో దీర్ఘకాలికంగా రాజకీయంలో సక్సెస్ అయిన దాఖలాలు లేవు. అది నాని గారికి కూడా వర్తించకపోవచ్చు యాటిట్యూడ్ మార్చుకోకపోతే. కేవలం అంటే నాయకులతో, విజయవాడ ఉన్న నాయకులతో ఒక ఎత్తు అయితే, అక్కడ ఏకంగా ఢిల్లీలో చంద్రబాబు నాయుడు గారు పార్టీ అధినేతని మరి విమానాశ్రయంలో రిసీవ్ చేసుకునేటప్పుడు తెలుగుదేశం ముగ్గురు ఎంపీల్లో ముగ్గురు ఎంపీలు గల్లా జయదేవ్ గారు, అలాగే మరి రామ్మోహన్ నాయుడు శ్రీకాకుళం, అలాగే ఈయన కేసినేని nani, ముగ్గురు ఉన్నప్పుడు ఆ పుష్పగుచ్చమిచ్చి ఆయన ఇట్లా ఇది చేసేటప్పుడు ఎంత దారుణంగా ఆయన చేదరించుకున్నాడో అది యావత్ తెలుగు ప్రపంచం అంతా కూడా చూసింది. అది ఏ విధమైనటువంటి ఆలోచన, ఏ విధమైనటువంటి ఇదికు అనేది ప్రజ క్యాడర్ కూడా అంతా గమనించింది. సో ఎవ ఎంత బాగా ప్రజలతో సంబంధాలు, ఎంత బాగా నాయకులతో అధినేతతో సంబంధాలు నెరపగలిగితేనే రాజకీయం అనేది ఉంటుంది. అట్లా కాకుండా నాకు అన్నీ ఉన్నాయి, నేను ఎదురులేదు, నేను చెప్పిందే చలాబడి అవ్వాలంటే అవ్వదు. సరే, ఏమైనప్పటికీ ఇప్పుడు అన్నదమ్ముల మధ్య ఇప్పుడు మొదటి నుంచి తమ్ముడికి ఏదో ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కేసినేని చిన్ని, అందువల్ల ఆయన పార్టీ నుంచి వెళ్ళిపోయినట్టుగా కుటుంబ సమస్యలు, వ్యాపారాలు కూడా నేను ఆపుకున్నాను పార్టీ కోసం అని చెప్పి కేసినేని nani గారు చెప్పడం జరిగింది. అదేం కాదు అని చెప్పి ఆయన ఒక క్లారిటీ ఇచ్చారు. మొత్తం మీద ఇప్పుడు అన్నదమ్ముల మధ్య ఒక ఇది నడుస్తూ ఉంది, అదే ఒక ప్రాథమికమైనటువంటి ప్రత్యేకత. మరి టీడీపీ జనసేన కలిసి కూటమిగా పోటీ చేస్తున్నాయి మరో ప్రత్యేకత. ఆల్రెడీ రెండుసార్లు ఎంపీగా చేసి నియోజకవర్గం మీద, పార్లమెంటరీ నియోజకవర్గం మీద అంతటా ఆయనకు ఒక పట్టుంది కేసినేని nani గారికి. అదొక ఆయన పరంగా చూసినప్పుడు చాలా స్ట్రెంగ్త్ పాయింట్. మరి జగన్ గారు ఆలోచించింది కూడా అదే అయి ఉంటుంది అనుకోవడంలో తప్పులేదు. ఎందుకంటే ఆయన నెట్వర్క్, ఆయనకు ఉన్నటువంటి అనుభవం, ఆయన చేసిన పనులు, ఇవన్నీ వ్యక్తిగతమైనటువంటి ఆదరణ ఏమైనా ఉంటే అది కూడా అక్కడికి వస్తాయి, వెరసి మరి పార్టీ గెలుపు అవకాశాలు ఉంటాయి అనేది అయి ఉండొచ్చు. మరి ఇక్కడ ఇప్పుడు ఈయన ఫ్రెషర్, వాళ్ళ తమ్ముడు kesineni nani గారి తమ్ముడు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మరి పార్లమెంటరీ నియోజకవర్గానికి పోటీ చేస్తాడు అని చెప్తా ఉన్నారు. ఆయన నియోజకవర్గాలు చుట్టుతా ఉన్నారు. అయితే ఆయన నియోజకవర్గాల్లో పరిచయం చేసే kesineni nani గారిని పరిచయం చేసే కార్యక్రమం అన్నట్టుగా నియోజకవర్గాల్లో పర్యటిస్తున్నప్పుడు వార్తలు రాస్తూ ఉన్నారు. అది మైనస్ అవుతుంది. ఒక ఎంపీ అభ్యర్థిని పరిచయం చేయడం ఏంటి, ఆయన తెలీదా? పరిచయం అయినట్లుగానే చెప్పగలగాలి. కొన్ని వార్తలు నేను చూశాను, కృష్ణా జిల్లా విస్సన్నపేట మండలం తాతకుంట్ల గ్రామం ఆ పరిసర ప్రాంతాల్లో ఏదో మీటింగ్ జరిగితే ఆయన వెళ్ళడం జరిగింది. తెలుగుదేశం అభ్యర్థిని నాని చిన్నిని పరిచయం చేస్తున్న ఇంకెవరో అక్కడ లోకల్లో ఒక ఎంపీ అభ్యర్థిని పరిచయం చేయడం ఏంటి? ఆయన ఎప్పటి నుంచో పార్టీలో ఉన్నారు. అదొక ఆలోచన లేనటువంటి రాతలు. అట్లా కనుక వేస్తే డౌటే లేదు, ఓటమి అంచులోకి వెళ్ళే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. ఎంపీ అభ్యర్థిని ఇప్పుడు పరిచయం చేయడం, ఆయన ఏమైనా వేరే దేశం నుంచి వచ్చిండు, ఆఫ్రికా నుంచి అమెరికా నుంచి? అట్లా kesineni nani గారి తమ్ముడు అని తెలీదా? తెలుగుదేశం పార్టీ నుంచి క్రియాశీలకంగా ఉన్నాడని తెలీదా? అది ఇటువంటి సంకనాకిచ్చేది, అది చూసుకోవాలి. సో సరే, ఇప్పుడు ఎటువైపు అనేది చూస్తే ఓవరాల్గా ఇప్పుడు చూస్తే జనసేన తెలుగుదేశం వైపు ఈ అభ్యర్థి మారే, అదే నానిగారు కాకుండా వాళ్ళ తమ్ముడు వచ్చేసరికి ఈక్వేషన్స్ చేంజ్ అయినాయి. ఎట్లా ఒకవైపు కొంత చూస్తే ఆయన వ్యక్తిత్వం ఎటువంటిదైనా కూడా ఓవరాల్గా చూసినప్పుడు కొంత పాజిటివ్ ఇది kesineni nani గారికే ఉంటే ఉండదేమో ఉంటుందేమో అన్నట్టుగా మనకు కనబడతా ఉంది. కానీ అయితే ఇక్కడ సైలెంట్గా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే ఓవరాల్గా నియోజకవర్గంలో ఇద్దరు ఒకే సామాజిక వర్గం, ఇద్దరు ఒక కుటుంబానికి చెందిన వాళ్ళే, ఇద్దరు అన్నదమ్ములు కాబట్టి ఇవి మిగిలిన అన్ని ఈక్వేషన్స్ ఉంటాయి. ఆయనకు ప్లస్ అయ్యేది కేశినేని నానికి, అంటే వైసీపీ తరఫున పోటీ చేస్తున్న నాని గారికి ఆయన అనుభవం, ఆయన చేసిన పనుల ద్వారా కొంత ఫాలోయింగ్ ఏదైనా ఓట్ బ్యాంక్ వస్తుందని ఒక ఒక స్ట్రాంగ్ పాయింట్ అదొకటే. మిగిలిన అన్ని సేమ్ టు సేమ్. అయితే ఇక్కడ ఇటువైపు నుంచి చూసినప్పుడు తెలుగుదేశం అభ్యర్థిగా జనసేన కూటమి, తెలుగుదేశం జనసేన కూటమి అభ్యర్థిగా బరిలోకి దిగుతున్న kesineni nani గారి తమ్ముడు అలియాస్ చిన్ని వైపు చూసినప్పుడు పార్టీయే బలం. ఇప్పుడు ఆయన గురించి చెప్పడానికి ఆయన ఫస్ట్ టైం కాబట్టి పార్టీ బలం, అలాగే కూటమి బలం, అలాగే ప్రభుత్వ వ్యతిరేకత మీద ఉండేటువంటి బలం, కూటమి బలంలో ఇక్కడ గమనించాలి. పవన్ కళ్యాణ్ గారు మన జనసేన కూటమి అవడం వల్ల, ఈ తెలుగుదేశం కూటమి అవడం వల్ల పార్టీకి చాలా స్ట్రెంగ్త్ యాడ్ అయింది. ఇప్పుడు ప్రభుత్వం మీద, విధానాల మీద, జగన్ గారి మీద, నాయకుల మీద ఉన్న వ్యతిరేకత ఓవరాల్గా చూసినప్పుడు కూడా ఇది నానిగారికి మధ్య ఇప్పుడు డి అంటే డి అనే వాతావరణం మనకు కనబడతా ఉంది. అయితే గేమ్ చేంజర్ ఏంటి? చేంజ్ అయ్యే అవకాశాలు లేవా? నానిగారికి కొన్ని ఏరియాల్లో బాగా పట్టు ఉండొచ్చు. kesineni nani గారికి రెండు దఫాలు ఎంపీగా చేసి ఉన్నాడు, లోకల్ ఎలక్షన్స్ ఫేస్ చేసి ఉన్నాడు, బాగా తెలిసిన మనిషి. తెలుగుదేశం విజయవాడ అంటే మరి kesineni nani అనేటట్టుగా ఆయన బాగా ఇది చేయగలిగారు. ఇప్పుడు కొత్తగా వస్తున్న అభ్యర్థి అయితే రాజకీయ ప్రస్తుత సందర్భంలో ఎట్లా ఉన్నాయి, ఆయన పోటీ చేస్తున్న పార్టీ మీద ఎలా ఉంది వైసీపీ వైపు నుంచి అన్నప్పుడు పార్టీ మీద కొంత వ్యతిరేకత కనబడుతుంది, నాయకుల మీద వ్యతిరేకత ఉంది, విధానాల మీద వ్యతిరేకత ఉంది, జగన్ గారి మీద వ్యతిరేకత ఉంది, ఇట్లా ఇవి ఉన్నాయి.
ఇదే సేమ్ టు సేమ్ రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం చంద్రబాబు నాయుడు మీద గారు కూడా ఇట్లా వ్యతిరేకతలు వచ్చినాయి. ఆ టైంలో కూడా ఈయన గెలిచి ఉండటం ఈయనకు ప్లస్ పాయింట్. ఎవరు? kesineni nani గారికి. పార్టీ ఘోరంగా ఓడిపోయినా తెలుగుదేశం పార్టీ ఈయన గెలిచి ఉండడం అనేది అది అది ఒక రాజకీయంగా ఆయనకి స్ట్రెంత్ పాయింట్. సో ఇప్పుడు విజయవాడ పార్లమెంటు నియోజకవర్గంలో మనం చూస్తే గేమ్ చేంజ్ అయిపోయేది ఏంటి అంటే మైలవరం వసంత కృష్ణప్రసాద్ గారు, ఆయనే గేమ్ చేంజ్ చేస్తాడేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మిగిలిన నాయకులు వేరు, ఆయన వేరు. అది క్లియర్గా నాకైతే నా అబ్జర్వేషన్ ఇది. ఎందుకంటే మరీ ఫక్తు దారుణాతి దారుణమైన మైండ్ సెట్ కాదు ఆయన, నాకు అట్లా అనిపించలేదు. ఒక సున్నితత్వం, ప్రజలకు ఏదో కొద్దిగా చెయ్యాలి అనే ఒక సెన్సిటివ్, ఈ ఇంత దారుణమైనటువంటి రౌడీలు గూండాలు అటువైపు ఇటువైపు రాజ్యాలు పరిపాలనలు చేస్తున్నటువంటి నాయకులుగా అవుతున్నటువంటి తరుణంలో చాలా సున్నిత మనస్కుడైనటువంటి వసంత కృష్ణప్రసాద్ లాంటి వాళ్ళు ఉండడం అది నిజంగా అంటే చెప్పాలంటే అది ఒక గంజాయి వనంలో తులసి మొక్క అంటాం కదా, అట్లా అట్లా అనిపిస్తుంది నాకైతే ఆయన వరకు చూసినప్పుడు. ఎందుకంటే అంత నేరారోపణలు ఉన్నవాళ్ళు అటువైపు ఇటువైపు, ఇది ఏ ఒక్క పార్టీకో నేను చెప్పట్లేదండి, రెండు అన్ని పార్టీల్లో ఉన్నారు. దేశవ్యాప్తంగా కూడా ఇది దారుణమైన పరిస్థితి. దోచుకోవడం, దాచుకోవడం, వనరుల విధ్వంసం, ఎంత దారుణం, గుండె తరుక్కుపోతుంటుంది ఒక పౌరుడిగా ఆలోచించినప్పుడు. అరే మినిమం ముందు చూపు లేదు, తర్వాత తరాలకి మనం జీవించటానికి ఉన్నది ఏకైక ప్లానెట్, దాన్ని ఇసుక మాఫియా, ఎవరు వచ్చినా ఎవరు ఎవరికి తగ్గట్టు వాళ్ళు దోపిడీ, నదీ పరివాహక ప్రాంతాలన్నీ అక్కడ దా దారుణంగా ఇసుక తోడుకోవడం వల్ల ఆడ భూగర్భ జలాలు ఎండిపోతూ ఉన్నాయి, తద్వారా భూమి హీట్ ఎక్కుతుంటుంది, ఆల్రెడీ గ్రీన్ హౌస్ ఎఫెక్ట్. ఇట్లా పోతే ఇవన్నీ ఏంటి బాధ్యతాయుతమైనటువంటి నాయకత్వం లేకపోవడం. అసలు నేర ఆరోపణలు ఉంటేనే వాళ్ళు రాజకీయాలకి అర్హులు కాదు, ఆ చట్టం తీసుకురావాలి, ప్రజలుగా మనం డిమాండ్ చేయాలి, అట్లా లేకపోతే మనం ఇంక బతకలేము, అది గమనించాలి. సో ఆవేళ ఇప్పుడు మొత్తం మీద పార్లమెంటరీలో చూసినట్లయితే విజయవాడకు సంబంధించి ఖచ్చితంగా కృష్ణప్రసాద్ గారు ఎటువైపు స్టాండ్ తీసుకుంటాడు, ఎందుకంటే వైసీపీ వైపు నుంచి ఆయన గెలిచారు, సిట్టింగ్ ఎమ్మెల్యే అయినా కూడా మరి కొంత ఏయో ఆయనకి అధినేతకి మధ్య వచ్చినటువంటి గ్యాపు, కొన్ని లోకల్గా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలతో ఈసారి నేను పోటీ చేయట్లేదని చెప్పి చెప్పడం మనం చూసాం. ఇక ఇంకేముంది, రేపో మాపో తెలుగుదేశంలోకి వచ్చేస్తాడు అంటూ సోషల్ మీడియాలో హడావుడి కనపడింది. కాకపోతే ఆయన ఒక స్టాండ్ ప్రకారం అట్లనే ఉన్నారు. ఆయన మరి స్టాండ్ ఆయన గనక రంగంలో దిగి తెలుగుదేశం పార్టీ వైపు దిగితే ఖచ్చితంగా ఇంకా డౌటే లేకుండా కేశినేని చిన్ని తెలుగుదేశం జనసేన అభ్యర్థి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలా కాకుండా ఆయన కనుక సైలెంట్ అయితే ఆయన why YCP వైపు పోటీ చేయకపోయినా ఒకవేళ సైలెంట్గా ఉండి ఎటువైపు చేయకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా పోటీ చాలా తీవ్రంగా ఉండే అవకాశాలు ఉన్నాయి, కూటమి ఉన్నా కూడా. ఎందుకంటే ఇక్కడ బీసీ నియోజకవర్గాల్లో ఎస్సీ నియోజకవర్గాలు, ఎస్సీ ఇక్కడ వీళ్ళ ఈ నియోజకవర్గంలో మరి బాగానే అంటే ఈ సంక్షేమ కార్యక్రమాలు, నవరత్నాల యొక్క ఇదిని బెనిఫిట్ పొందిన వాళ్ళు, గ్రామ రాజకీయాలు, ఇక్కడ మరి చంద్రబాబు నాయుడు సామాజిక వర్గం ఎక్కువగా ఉండేటువంటి పార్లమెంటరీ ఇది, వాళ్ళకి ఆ నాయకులకి బీసీలకి మధ్య ఒక గ్యాప్ వచ్చింది మెంటల్గా. అది రెండు వేల పంతొమ్మిదిలో కనబడింది. అది ఇప్పటికీ గుంటూరు, ప్రకాశం, మన కృష్ణా జిల్లాల్లో కంటిన్యూ అవుతూనే ఉంది. పార్టీకి అంతకు ముందు నుంచి ఉన్నవాళ్ళు మళ్ళీ అటువైపు వెళ్తే ఈ వీళ్ళ ఆధిపత్యాన్ని మనం వీళ్ళు వీళ్ళు ఇదిని మనం తట్టుకోలేము అనేటువంటి భయం ఇది కొంత కనబడుతూనే ఉంది. సో కాబట్టి చాలా టిపికల్ కాబోతుంది నాకు, నా అబ్జర్వేషన్ ఇది. సో మాది కూడా విజయవాడ పార్లమెంటరీ నియోజకవర్గం క్రిందే వస్తుంది. సో కాన్స్టిట్యున్సీ వైజ్ ఎమ్మెల్యే చూసినప్పుడు తిరువూరు కాన్స్టిట్యున్సీ వస్తుంది. నాకు ఆ మొత్తం మీద అవగాహన ఉన్నది కాబట్టి నా అబ్జర్వేషన్స్ ఇవి. సో ఫైనల్గా విజయవాడలో రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటరీ ఎలక్షన్స్లో వసంత కృష్ణప్రసాద్ గారు మైలవరం నుంచి ఆయన కనుక తెలుగుదేశం వైపు వచ్చి పనిచేస్తే ఓపెన్గా ఆ నియోజకవర్గమే చాలా మిగిలింది టఫ్. ఇటువైపు జనసేన కూటమి యాడ్ అయినప్పటికి కూడా ఇటు అభ్యర్థి వైపు నుంచి చూసినప్పుడు అన్నదమ్ముల మధ్య కేసినేని nani గారికి ఉన్నటువంటి, ఆయన ఆల్రెడీ పనిచేసి ఉండడం ఎంపీగా, లోకల్గా ఆయనకు ఉన్నటువంటి కొంత నెట్వర్క్ అన్ని ఇప్పుడు ఈ పార్టీకి వచ్చాక మరి ఈ పార్టీ లీడర్షిప్ అంతా అటు పనిచేస్తూ ఉంది. లోకల్లో ఉన్న వేరే ఈ కులాల పరంగా ఉన్నటువంటి గ్యాపులు, బీసీల మధ్య తెలుగుదేశం పార్టీ ప్రైమరీ లీడర్షిప్ మధ్య ఉన్నటువంటి గ్యాపులు, అలాగే మరి నవరత్నాల యొక్క ఇదిలో దళిత బహుజనులు సాలిడ్గా వైసీపీ పార్టీకే అనుకూలంగా ఉన్నారనేది నా అబ్జర్వేషను ఈ నియోజకవర్గానికి సంబంధించిన వరకు. సో కాబట్టి not easy ఓవరాల్గా చూస్తే. సో మరి వసంత కృష్ణప్రసాద్ గారిని ఇటువైపు తీసుకురాగలుగుతారా? మరి ఆయన ఇటు వస్తాడా? తీసుకొచ్చినా ఆయనకు అక్కడ న్యాయం జరగలేదు కాబట్టి ఆయన అక్కడ అకామిడేట్ కాగలేకపోతున్నారు కాబట్టి ఇటువైపు వచ్చేసి ఓపెన్గా పనిచేస్తాడా? ఇంకా ఎన్నికలకి ఎంతో టైం లేదు కదా. సో కాబట్టి ఇవన్నీ క్వశ్చన్సే. ఓవరాల్గా అయితే మిగిలిన చోట్ల టీడీపీ జనసేన కూటమికి బాగా పాజిటివ్గా ఉండుండొచ్చు, కానీ విజయవాడ పార్లమెంటరీ మాత్రం నియోజకవర్గం మాత్రం ఇట్లా చాలా టఫ్ సిచ్యువేషను కనబడుతుంది నాకైతే. కొంత మొగ్గు చూస్తే కొంచెం do or die fight జరిగే అవకాశాలు ఉన్నాయి. వైసీపీకి కొంత ఇదవుతుందేమో అనిపిస్తుంది. ఏది కృష్ణప్రసాద్ గారు కనుక సైలెంట్ అయితే, తెలుగుదేశం వైపు ఆయన పనిచేయకపోతే, ఆయన ఓపెన్గా పనిచేస్తే ఖచ్చితంగా విజయ అవకాశాలు టీడీపీ జనసేన కూటమికే ఉండే అవకా ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే జనసేన ఇక్కడ టైఅప్ అవడం అనేది, ఆ టైఅప్లో అలయన్స్గా రావడం అనేది టీడీపీ గెలుపుకి ఇక్కడ ఈసారి అవకాశాలు మెరుగుపడ్డాయి. అలా కాకుండా టీడీపీ ఒంటరిగా పోటీ చేసి అయితే ఖచ్చితంగా ఇక్కడ ఏ ఈక్వేషన్లో చూసినా కూడా ఇప్పుడు నానిగారు అటువైపు వెళ్ళడం వల్ల వైసీపీకే అవకాశం ఉండేది. ఇది నా అబ్జర్వేషన్. మరి చూద్దాం ఫైనల్గా ప్రజలు వాళ్ళు తలుచుకుంటే ఏదైనా సాధ్యమే.